జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Telugu Zone. గతంలో మనం మన ఛానల్ ద్వారా ఎన్నో దేవాలయాల స్థల పురాణాలు అత్యంత వైభవపేతంగా తెలుసుకుంటూ వచ్చాం. దానిలో భాగంగానే ఈరోజు మనం చాలా విశేషమైన ఆలయ క్షేత్రం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ క్షేత్రం మన ప్రపంచంలోని ఆసియా ఖండంలోని అతిపెద్ద పూజా క్రతువులు జరిగినటువంటి ఆలయంగా పేరు పొందిన క్షేత్రం అన్నమాట. ఆ క్షేత్రం మరేదో కాదు, మన శ్రీరంగ క్షేత్రం. ఈ క్షేత్రం ఎక్కడ ఉందంటే మన దక్షిణ భారతదేశంలోని తమిళనాడులోని tiruchirapalli కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో కావేరి నది రెండు పాయలుగా చీలినటువంటి మధ్య ప్రాంతంలో సుమారు నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఏడు ప్రాకారాల మధ్యలో సుమారు యాభై ఐదు ఉపాలయాలతో విశేషంగా కొలువైన క్షేత్రం మన శ్రీరంగ క్షేత్రం. ఈ క్షేత్రం అందరికీ చాలా విశేషమైన క్షేత్రం. దీన్ని భూలోక వైకుంఠంగా కూడా చెప్తుంటారు. ఎలా అంటే విశిష్టాద్వైత సిద్ధాంతంలో శ్రీ మహావిష్ణు యొక్క గుణసాగరాలను అనుభవిస్తూ మునిగి తేలినటువంటి ఆళ్వార్లు ఎవరైతే ఉన్నారో పన్నెండు మంది, వారిలో విశేషంగా చాలామంది కూడా స్వామి యొక్క వైభవాన్ని తెలిపిన క్షేత్రంగా దీన్ని చెప్పడం జరిగింది. అందుకే వారు నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో మొదటి దివ్యక్షేత్రంగా దీన్ని చెప్పడం జరిగింది. అటువంటి విశేషమైన క్షేత్రం ఈ శ్రీరంగ క్షేత్రం అన్నమాట. అయితే ఈ శ్రీరంగ క్షేత్రం ఎక్కడి నుంచి వచ్చింది, దీని యొక్క ఆలయ విశేషం ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ఉండే స్వామి విశేషంగా అంటే వైకుంఠం నుండి స్వామి భూలోకానికి వచ్చారు. ఎలా వచ్చారంటే మన సృష్టి ప్రారంభ సమయంలో శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారిని స్మరించి ఈ యొక్క సృష్టిని ప్రారంభించమని చెప్పారన్నమాట. అలాగే బ్రహ్మగారు ఆ సృష్టి ప్రారంభం చేసిన సమయంలో తన మనసు నిలకడలేకపోయిందన్నమాట. ఆ సమయంలో వారేం చేశారంటే శ్రీ మహావిష్ణువు కోసం విశేష తపస్సు చేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం కావాలో కోరుకోమన్నారు. అప్పుడు స్వామి మీరు నా పక్కన ఉన్నట్టయితే ఈ సృష్టి కార్యాన్ని దిగ్విజయంగా చేయగలను అని చెప్పారన్నమాట. అప్పుడు స్వామి ఏం చెప్పారంటే నేను కాదు, నా స్వరూపంగా ఒక అర్చామూర్తిని నీకు ఇస్తాను, దాన్ని నీ దగ్గర పెట్టుకుంటే నేను నీ దగ్గర ఉన్నట్టే అని చెప్పారన్నమాట. అలా స్వామివారి యొక్క అర్చామూర్తిని మొట్టమొదటిగా స్వామివారు బ్రహ్మగారికి ఇవ్వడం జరిగిందంట. ఆ బ్రహ్మగారికి చెప్పి చాలా ఆనందించి దాన్ని తీసుకుని సత్యలోకానికి వెళ్ళారన్నమాట. వెళ్ళి అక్కడ బ్రహ్మగారు ఆ స్వామికి విశేషమైన పూజలు చేసినమాట. దాని తర్వాత ఆయన తర్వాత అంటే సూర్య భగవానుడు దాన్ని విశేషంగా ఆరాధన చేశారు. తర్వాత ఈ యొక్క వైవస్వత మనువు కూడా విశేషంగా పూజ అనమాట. చేసిన తర్వాత వైవస్వత మనం ఏమనుకున్నారంటే ఇక్కడ కాదు, దీన్ని భూలోకంలో తీసుకుని ప్రతిష్ఠించి పూజ చేస్తే చాలా విశేషంగా ఉంటుంది కదా అని చెప్పేసి తన మనసులో మాట సూర్య భగవానుడు చెప్పారంట. తర్వాత బ్రహ్మగారు చెప్పారంట. దానికి బ్రహ్మగారు సమ్మతించారు. సమ్మతించడం వల్ల ఏం జరిగిందంటే అక్కడ సత్యలోకంలో నుండి ఈ శ్రీ మహావిష్ణు యొక్క అర్చామూర్తి ఏం జరిగిందంటే ఈ యొక్క ఇక్ష్వాకు నగరానికి రాజధానిగా ఉన్నటువంటి ayodhya నగరానికి ఆ యొక్క విగ్రహం రావడం జరిగింది. అక్కడ ప్రతిష్ఠించి ఇక్ష్వాకు రాజులు అందరూ కూడా దాన్ని విశేషంగా పూజ చేసమాట. అలా పూజించడం వల్ల త్రేతాయుగంలో ఆ వంశంలో విశేషంగా శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రమూర్తిగా ఆవిర్భవించారు. అటువంటి విశేషమైనటువంటి అర్చామూర్తి ayodhya నగరానికి వచ్చారన్నమాట. దాని తర్వాత ఈ యొక్క సీతాచంద్ర సీతారామచంద్ర స్వామి వారు ఏం చేశారంటే రావణ సంహారం చేసిన తర్వాత ayodhya నగరానికి వచ్చి పట్టాభిషిక్తం అయిన తర్వాత తనకు సహాయం చేసినటువంటి మిత్రులు అందరికీ కూడా ఎన్నో బహుమతులు పంచుతూ వస్తున్నమాట. ఆ సమయంలో విభీషణుడు కూడా ఒక విశేషమైన బహుమతి ఇవ్వాలని ఆలోచించారు. అప్పటికే విభీషణుడు ఏం చేశారంటే లంకా నగరం రాజుగా చేశారు. అయినా సరే తనకి ఏదో విశేషమైన బహుమతి ఇవ్వాలి కదా అని ఆలోచించారు. అప్పుడు విభీషణుడు ఏం చెప్పారంటే, స్వామి, ఎక్కడో ఉన్న లంకా నగరం రాజుగానే ఉండడం కాదు, ఈ ayodhya నగరంలో మీరు పరిపాలిస్తున్న రాజ్యంలో ఒక సేవకుడుగా ఉంటానని చెప్పి చెప్పాడు. దానికి స్వామి ఏం చెప్పారంటే, అలా కాదు, నువ్వు లంకా నగరానికి వెళ్ళాలి, అక్కడ ప్రజలు పరిపాలన చేయాలని చెప్పారన్నమాట. దానికి ఆయన ఆలోచిస్తున్న సమయంలో ఆయన ఏం చేశారంటే, ఈ ayodhya నగరంలో రాజులందరూ కూడా ఇక్కడ ప్రజల్ని ఎంతో సస్యశ్యామలంగా పరిపాలన చేయడానికి మేలు కారణం ఏంటయ్యా అని చెప్తే, ఇక్కడ ఉన్నటువంటి మా కులదైన శ్రీరంగనాథుడు అనమాట. ఆ శ్రీరంగనాథుని నీకు ఇస్తాను, దాన్ని తీసుకెళ్ళి నీ యొక్క రాజ్యంలో ప్రతిష్ఠ చేసుకుని ఆయన యొక్క ఆనుసంజ్ఞంలో ఆ రాజ్యాన్ని మంచిగా పరిపాలన చేయవయ్యా అని చెప్పాడు. దానికి విభీషణ సమ్మతించి తను ఏం చేశాడంటే ఆ యొక్క పూజా గదిలో విగ్రహ స్వరూపం ఏదైతే ఉందో ఆ విగ్రహ స్వరూపాన్ని తీసుకుని ayodhya నగరం నుంచి లంకా నగరానికి వెళ్తున్న సమయంలో వారు ఏంటంటే ఆ సమయంలో ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం త్రిసంధ్యల్లో కూడా సంధ్యావందనం చేసమాట. అలా చేస్తున్న సమయంలో ఈనాటి మన తమిళనాడు ప్రాంతంలోని కావేరీ నది మధ్య ప్రాంతానికి వచ్చే సమయానికి అక్కడ ఏంటంటే ఆయనకి సంధి వార్చుకోవాలని ఒక ఆలోచన వచ్చింది. ఆ సమయంలో కొన్ని పురాణాల ప్రకారం ఏంటంటే విఘ్నేశ్వరుడు ఒక బాలుడుగా రావటం కానీ, ఆ యొక్క ఆ యొక్క విభీషణుడికి సహాయం చేస్తా అని చెప్పేసి ఆ యొక్క స్వామి స్వరూపాన్ని పట్టుకోవడం కానీ, తర్వాత ఆ స్వరూపాన్ని అక్కడ పెట్టడం కానీ జరిగిందని, అక్కడ ఆ విధంగా అక్కడ స్వామివారు రావడం జరిగిందని కొన్ని పురాణాల్లో మనం చెప్పడం జరిగింది. ఏది ఎలా ఉన్నా సరే స్వామివారు అక్కడ రావాలనుకున్నారు, వచ్చారన్నమాట. వచ్చిన తర్వాత విభీషణుడు అనుకున్నారు, స్వామి మీరు లంకా నగరాన్ని తీసుకెళ్దాం అనుకున్నారు, మరి ఇక్కడే ఉండిపోయారేంటి అన్నప్పుడు స్వామి ఏం చేశారంటే, అయ్యా నేను ఏం చేస్తానంటే ఈ యొక్క తమిళనాడు ప్రాంతం కావేరీ మధ్య ప్రాంతం నుండి దక్షిణ భాగం వైపుగా నీకు చూస్తూ, అంటే లంకా నగరాన్ని చూస్తూ ఆ లంకా నగరాన్ని ఇక్కడి నుంచి నేను రక్షిస్తుంటాను, నువ్వు దిగ్విజయంగా లంకా నగరాన్ని పరిపాలన చేయవయ్యా అని చెప్పాడంట. అప్పుడు దాని విభీషణుడు అలాగే అలాగే అని చెప్పేసి అనుకొని అక్కడ స్వామిని అలా ఉంచి అప్పటికప్పుడే ఒక ఆలయాన్ని నిర్మించమాట. నిర్మించి ఆ పూజాక్రతులు చేసి అక్కడి నుంచి లంకా నగరం వెళ్ళాడు. ఎప్పటికి కూడా సప్త చిరంజీవులు విభీషణుడు నేటికి కూడా ఆ శ్రీరంగ నక్షత్రానికి రావడం, స్వామిని అర్చించడం జరుగుతుందన్నమాట. ఇలా జరుగుతూ జరుగుతున్న సమయంలో కొన్నేళ్ళకి ఏంటంటే ఆ యొక్క విభీషణుడు నిర్మించినటువంటి ఆలయం భూస్థాపితం అయిపోయిందన్నమాట. దాని తర్వాత ఎంతోమంది రాజులు వచ్చారు, చక్రవర్తులు వచ్చారు, ఆ యొక్క ఆలయాన్ని పునర్వైభవం తీసుకొచ్చారు. ఆ యొక్క ఆలయ విశేషాలు ఏంటి అనే విషయాన్ని మనం తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.